ఈ వినాయక చవితి నవరాత్రుల్లో స్వయంభూగా వెలిసిన వినాయకుడి టెంపుల్కి వెళ్ళాలని లేదా ఎక్కడ అనుకుంటున్నారా? ఆంధ్రప్రదేశ్లో కాణిపాకం తర్వాత అనకాపల్లి జిల్లా chodavaram లో అయితే స్వయంభూగా వెలిసిన శ్రీ కార్యసిద్ధి వినాయకుడు అయితే ఉన్నాడు. ఇది రెండు వందల ఏళ్ల క్రితం టెంపుల్ అన్నమాట. చోళాస్ టైంలో దీన్ని కట్టించారు. ఇక్కడ విశిష్టత ఏంటంటే పక్కనే ఎనిమిది వందల ఏళ్ల క్రితమే ఉన్న స్వయంభూగా వెలిసిన శివుడు టెంపుల్ కూడా ఉందన్నమాట. అంటే తండ్రి మరియు కొడుకులు ఇద్దరు ఒకే చోట ఉన్నారనమాట. దీని హిస్టరీ ఏం చెప్తుందంటే వినాయకుడిని చాలా సార్లు కదపడానికి ట్రై చేసి శివుడు టెంపుల్ దగ్గర పెడదాం అనుకున్నారంట ఒకే చోట, కానీ అది కుదరలేదన్నమాట. అందుకే ఇంకా అక్కడే వదిలేశారు. అలాగే ఆ టెంపుల్ ని కట్టేశారనమాట. అదే కాకుండా వినాయకుడికి చాలా పొడవైన తొండము పక్కనున్న చెరువు దాకా ఉంటుందంట. చెరువు నిండగానే వర్షాకాలంలో ఆ నీరంతా వినాయకుడి విగ్రహం చుట్టూ చేరిపోతుందంట. ఈ కార్యసిద్ధి వినాయకుడికి మనం ఎలాంటి కోరికలు కోరుకున్నా, మనం ఏదైనా కార్యము సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వాలనుకుంటే స్వామివారి టెంపుల్కి వెళ్ళి మరీ మొక్కుకుంటారంట, ఖచ్చితంగా తీరుతుందంట. ఇది నాకు కూడా చాలా మంది చెప్పారు, నన్ను కూడా వెళ్ళమని. మరి ఇన్ని విషయాలున్న టెంపుల్కి ఎవరెవరితో వెళ్ళాలనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఈ రీల్ని తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కూడా ఫాలో అయిపోండి.